జగదేవ్ పూర్ మండలం పలుగుగడ్డ గ్రామంలో ట్రాన్స్ఫార్మర్ చోరీ జరిగింది. స్థానిక రైతులు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన చెక్కల ఉప్పలయ్య, కుక్కల ఐలయ్య, కుక్కల రవి, చెక్కల లచ్చయ్య, చెక్కల రాజమల్లకు చెందిన వ్యవసాయ క్షేత్రం వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్లోని వ్యవసాయ క్షేత్రం వద్ద ఉన్న ట్రాన్స్ఫార్మర్లోని కాపర్ వైర్లను గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నారు వేసిన సమయం కాబట్టి విద్యుత్ అధికారులు త్వరగా స్పందించి ట్రాన్స్ఫార్మర్ను త్వరగా బిగించాలని కోరుతున్నారు.
మాది వచ్చేసి పలుగడ్డ విలేజ్, జగదేపూర్ మండలం, సిద్దిపేట జిల్లా.
వాడు వాడు ఇష్టం ఉన్నట్టు చేసిండు వాడికి ఇంకేం.
అనగా రోజు లాగానే మోటార్లు నడుస్తలే నడుస్తూ ఉండేటి. ఈరోజు మార్నింగ్ వచ్చి చూసేసరికి బోరు మోటార్లు నడవడం లేదు. ఎందుకు నడుస్తలేదు, పీస్ పెరిగినా కొట్టేసిందా అని ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి వచ్చి చూసేసరికి అది బంద్ చేసి ఉన్నది. అరే బంద్ చేసి అని చూసే వరకు ఆ మీద షిప్పలేదు. అరే షిప్ ఏంది మేంది అని చుట్టూ తిరిగి చూస్తే నట్లు ఆడోటి ఈడోటి నట్లు ఉన్నాయి. అది ఎక్కి చూసేసరికి దాంట్లో గడ్డ బిడ్డ ఏం లేదు. ఆ దొంగల పాలైంది. ఎవరో గుర్తు తెలియని దొంగలు వచ్చి తీసుకెళ్లడం జరిగింది.
లెక్క ఉన్నారు.
అయితే ఇప్పుడు మేము ఐదుగురం రైతులం కలిసి జగదేపూర్ పిఎస్కి పోయి పోలీస్ స్టేషన్లో కాంప్లిమెంట్ పెట్టడానికి అక్కడికి వెళ్తున్నాము.
తీగలకి ఆటో అంతే పోయి. అట్లనే బిడ్డ దొంగ వచ్చాడు బోరు అది మన మన ఇంటి దగ్గర బంద్ చేసి ఎక్కినట్టు.
అదేవిధంగా కరెంటు ఏఈకి కూడా కలిసి చెప్ చెప్పి వస్తాము.
పోతేనేమో ఏర్పాటుగా మనకు.
చెక్కల ఉప్పలయ్య. ఈ ట్రాన్స్ఫారానికి మినిమం ఐదు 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 బోర్లు ఉంటాయి. చెక్కలు వచ్చేది ఒకటి, చెక్కల కుక్కల ఐలయ్య, కుక్కల రవి, ఇంకోటి రెండు చెక్కల రాజమల్లయ్య బోర్లు. అయితే నిన్న మినిమం నాలుగున్నరకు బోర్ వస్తుంది.
బంద్ చేసి ఆయన వద్దే ధైర్యం ధైర్యం అంత ధైర్యంతో తీసుకుపోయినాక
మళ్ళా పొలం పట్టింది కదా, దున్ని దున్నిపోద్దామని వచ్చే వరకు అక్కడ చూసే వరకు ఆల్రెడీ మొత్తం కేపీసీ కొట్టి అందులోకించి అది మొత్తం అది తీసుకుని వెళ్ళారు ట్రాన్స్ఫర్ నుంచి గడ్డ మొత్తం అందులో వైరు
నిన్న సాయంత్రం దాకా నడిచింది,
సాయంత్రం దాకా నడిచింది.
పొద్దున మార్నింగ్ వచ్చే వస్తు లేదు.
ఇక నిన్న సాయంత్రం నాలుగు గంటలకు నడిచింది. పొద్దున వచ్చి చూసుకునే వరకు అరే పీస్ వైర్ కొట్టేసిందా ఏందని మీరు చూసే వరకు అది తీసుకెళ్ళారు. బోరు పో పోయడం లేదు ఇప్పుడు పొద్దున వచ్చే వరకు మొత్తం.